ఒక రకంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఐకమత్యం లేదని చెప్పుకోవచ్చు. కొందరు నిర్మాతలు కేవలం వారి సంగతి మాత్రమే చూసుకుంటూ మిగతా వారిని పట్టించుకోవటం లేదు. ఇలాంటి సమయంలో అసలు ఇండస్ట్రీకి పెద్ద దిక్కైన మెగాస్టార్ చిరంజీవి ఎక్కడున్నారు అంటూ కొంతమందికి అనుమానాలు కూడా వస్తున్నాయి. గతంలో సినిమా టికెట్ల రేట్లకు సంబంధించి ఇబ్బందులు కలిగినప్పుడు మెగాస్టార్ చిరంజీవి అందరికంటే ముందు నిలబడి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయటానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఇండస్ట్రీలో కొన్ని రకాల ఇబ్బందులున్నప్పటికీ చిరంజీవి వాటిని కనీసం చూడను కూడా చూడటం లేదు. మెగాస్టార్ కావాలనే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలకు దూరంగా ఉంటున్నారని, ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఉండటానికి ఇష్టపడటం లేదని కొన్ని పుకార్లు వినిపిస్తున్నాయి. మరోవైపు ఇండస్ట్రీలో జరుగుతున్న ప్రతి డిస్కషన్ చిరంజీవికి తెలుస్తుందని, ఇప్పటికే మా ఎన్నికల సమయంలో మరియు టికెట్ల రేట్లకు సంబంధించిన ఇష్యూలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న చిరంజీవి ఇప్పుడు తన పేరు బయటికి రాకుండా చూసుకుంటున్నారని మరికొందరు చెప్తున్నారు. మరోవైపు చిరంజీవి అసలు ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలకు దూరంగా ఉంటున్నారని, దిల్ రాజు, అల్లు అరవింద్ అంటే స్టార్ నిర్మాతలను తప్ప వేరే వాళ్లని పట్టించుకోవటం లేదని మరికొందరు చెప్తున్నారు. ఏదేమైనా మెగాస్టార్ చిరంజీవి ఈ పుకార్లకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి.